పదిహేను రోజుల్లో నేను పూర్తి చేయకపోతే మీ ఊరు మళ్ళీ అడుగు పెట్టను.
ఉమ్.
అమ్మా,
మాకు నీళ్ళు మట్టు లేవండి.
మూడు మాసాలు అవుతుంది సార్, ఇప్పటికే నీళ్ళు చొక్క రావడం తెలియదు.
ఒంటి గంట అప్పుడు ఆడపోయి నీళ్ళకి వెళ్తే నువ్వు ఎటు వెళ్ళావంటే భర్త మేము ఏడు చెప్తాం చెప్పండి.
కొలాయి మూడు మాసాలు అవుతుంది, మూడు మాసాలు అవుతుంది ఇప్పటికి ఆ కొలాయి నీళ్ళు మాకు నీళ్ళు ఇబ్బంది ఇబ్బంది సార్, మరేం కాదు మాకు నీళ్ళు ఇబ్బంది బాగా ఇబ్బంది.
ఆ, ఒంటి గంట అప్పుడు నీళ్ళ గురిండే ఇబ్బంది మాకు.
వాటర్ వాటర్ అంటే చెప్పే పద్ధతిలో చెప్తున్నాను.
అదే అదే చెప్తానండి, మూడు మాసాలు అవుతుందండి.
హలో విను, వినన్నా, లక్కుపురానికి వాటర్ ప్రాబ్లం అనే సంగతి నాకు తెలిసినట్టుగా ఏ నాయకుడికి తెలియదు.
తెలుసు.
విను, ఇప్పుడు అక్కడ అంత ముందు సంపలు కానీ బో బోర్వెల్స్ కానీ నిర్మించినటువంటి డాక్టర్ మన ఎవరిది పడుగు పర్తకు కానీ కొండ మీద పడకపోతే మొత్తం చుట్టూ వేయింపించారు. ఆ తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయించి కట్టించారు సంపు మొత్తం. అయితే ఇవి ఉండమా వినమ్మా తల్లి, ఇప్పుడు అయిపోతుందా? ఇక్కడ నేను అన్నది ఏమంటున్నా, మొత్తం శాంక్షన్ చేయించాం అరవై ఏడు లక్షలతో over head tank, pipe line. మీకు నెల నెల పదిహేను రోజుల్లో మీ ఇంటి ముందు కుళాయి ఉంటుంది, ప్రతి ఇంటికి కుళాయి.
నెల అంటే రెండు మాసాల్లోనే అది కాదు సార్, మాకు ఇప్పుడు ఈ ఈ మూడు మాసాలు అవుతుందండి, ఇప్పటికి
నో ఎస్ అలాగే
ఇక్కడ కొలాయి పడలేదు చిన్న, ఇది
కొలాయికే అసలు నీళ్ళు రావట్లేదు మాకు.
ఇదా
ఈ కొలాయ తర్వాత
ఆపించు చిన్న,
బోర్వెల్లా కుళాయా?
కొలాయి కొలాయ ఏటి కొలాయ
ఆపిస్తే మొత్తం చిన్న ఆపిస్తే మొత్తం కొలాయిలు ఆపియండి. మేము ఆ చివరికి వెళ్ళి కాయలు కాయలేపోతాము. ఎన్ని తిడతాండ్రో తెలియదు మాకు.
అక్కడికి వెళ్తే మా ఈదికి వెళ్ళిపోతాను, మీ ఈది కొలాయి ఏందని
పట్టు పట్టు పట్టు
చిన్న నీకు ఇదే
చాలా
పట్టుకో పట్టుకో పట్టు.
చెప్పడం, నేను నీకు ఇదే చెప్పడం.
నాకు అర్థమైందమ్మా, అర్థమైంది. పదండి చేపిస్తాను.
ఆ.
పదిహేను రోజుల్లో నేను పూర్తి చేయకపోతే మీ ఊరు మళ్ళీ అడుగు పెట్టను. వద్దులే, నెల రోజుల్లో ఇల్లు వస్తుంది.
అమ్మ పదండమ్మా మేడం, పదండి.
నెల నెల పదిహేను రోజులు ఇంటింటికి కుళాయిలు పని ప్రారంభించేసారు చూడండి.
ఎక్కడెక్కడండి?
అన్నీ వచ్చినాయి కాదు సార్, అన్ని బాగున్నాయి కానీ నీళ్ళు కాడే సౌకర్యం లేదు.
నెల రోజుల్లో ఇంటింటికి చాలా పెద్ద ట్యాంక్, పెద్ద ట్యాంక్ వెళ్తున్నా.
ఉమ్. మెయిన్ అటు పల్లం అటు ఈ రెండు మీకు తెలుసు కదా, మీకు చెప్పవలసిందేం లేదు ఇక్కడ.
వైఎస్ఆర్ తెలుసు, వైఎస్ఆర్ ఇది వైఎస్ఆర్ కడుతున్నాం, పెద్దది కడుతున్నామా.
అవునవును చెప్పారు. ఉమ్.
తర్వాత నేను నెల నెల పదిహేను రోజులు ఇంటింటికి స్టార్ట్ చేశారు వర్క్.
అదే పెద్ద సమస్య ఊరికి.
పదిహేను రోజులు రెండు నెలలైనా పర్లేదు కానీ వాటర్ మట్టుగా వచ్చినట్టుగా చూసుకుని చాలు మాకు.
లేదు లేదు, నేను హండ్రెడ్ పర్సెంట్ నీకు నీళ్ళు సరేనా?
ఓకే.
First వాటి నెంబర్.